ప్రస్తుతం మంత్రి జూపల్లి లేఖ సంచలనం రేపుతోంది. ఆబ్కారీ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రిజ్వీపై తీవ్ర ఆరోపణలు చేశారు జూపల్లి. రిజ్వీ భారీగా అవకతవకలకి పాల్పడ్డారంటూ సీఎస్కి జూపల్లి లేఖ రాశారు. రిజ్వీ నిర్ణయాలతో 1815 కోట్ల నష్టం జరిగినట్లు జూపల్లి ఫిర్యాదు చేశారు. ఐఏఎస్ రిజ్వీపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని జూపల్లి కోరారు. మంత్రి జూపల్లి ఫిర్యాదుపై అంతర్గత విచారణ జరిపిస్తుంది ప్రభుత్వం. సీఎం రేవంత్ దృష్టికి వెళ్లి ఐఏఎస్ రిజ్వీ వ్యవహారం విచారణ ప్రారంభమైతే కేసులో ఇరుక్కుంటారనే అనుమానంతో వీఆర్ఎస్ కి దరఖాస్తు చేసుకున్నట్లుగా చర్చ జరుగుతోంది. రిజ్వీ స్కామ్లన్నీ తేలే వరకు ఉద్యోగం నుంచి రిలీవ్ చేయొద్దన్నారు జూపల్లి. హై సెక్యూరిటీ హోలోగ్రామ్ టెండర్లలో రిజ్వీ అక్రమాలకి పాల్పడినట్లు ఆరోపించారు జూపల్లి. మంత్రిగా పలుమార్లు ఆదేశాలిచ్చినా బేఖాతరు చేస్తూ రిజ్వీ టెండర్ ప్రాసెస్ పూర్తిగా నిలిపివేసినట్లు ఆరోపించారు జూపల్లి. టెండర్ల ప్రక్రియ ఆలస్యం చేసి పాత కాంట్రాక్టర్కే పనులు అప్పగించడంపై సందేహాలు వ్యక్తం చేశారు జూపల్లి. 2019లోనే హోలోగ్రామ్ సప్లయర్ గడువు ముగిసిన టెండర్ ప్రాసెస్ జరగనివ్వకుండా చేస్తూ రిజ్వీ కావాలనే ఫేవరెటిజం చూపించారని అంటున్నారు జూపల్లి. నిర్లక్ష్యం, అధికార దుర్వినియోగంతో పాటు సర్వీస్ రూల్స్ ఉల్లంఘించినందున రిజ్వీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సీఎస్ ని కోరారు జూపల్లి. ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ప్రభాకర్ సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, రిజ్వీపై ఎటువంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది, అలాగే జూపల్లి లేఖని ఏ విధంగా చూడొచ్చు, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
రైట్, ఇది రెండో లేఖ. 11th October రోజు ఒక లేఖను జూపల్లి సిఎస్కి రాశారు. దాని తర్వాత 22nd October అంటే నిన్న ఇంకొక లేఖను రాశారు. దానిలో చాలా స్పష్టమైన అంశాలను దాదాపు 4 పేజీల లేఖలో పూర్తి స్థాయిలో వివరించే ప్రయత్నం చేశారు. రిజ్వీ ఎప్పుడైతే ప్రిన్సిపల్ సెక్రటరీ ఎక్సైజ్గా బాధ్యతలు చేపట్టారో అప్పటి నుంచి కూడా తన ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారు, కావాలని ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. దాంతోపాటుగా అనవసరమైన ఫైల్స్ని అటు క్యాబినెట్ అప్రూవల్ అవసరం లేకున్నా కూడా మంత్రి నిర్ణయాలు జరిగిన ఫైల్స్ని క్యాబినెట్కి పంపిస్తున్నారు, సీఎంఓకి పంపిస్తున్నారు అంటూ ఆ లేఖలో పేర్కొన్నారు. దాంతోపాటుగా ఐసెక్యూర్డ్ హలోగ్రామ్కి సంబంధించి 2014 నుంచి ఒక కాంట్రాక్టర్ ఉన్నారు. సో అతనిది 2019లో గడువు ముగిసిపోయినప్పటికీ కూడా అదే కాంట్రాక్టర్కి మళ్ళీ రెన్యువల్ చేయడానికి ప్రయత్నాలు జరిగాయంటూ కూడా మంత్రి జూపల్లి ఆ లేఖలో పేర్కొన్నారు. దాంతోపాటుగా ఒక నిపుణుల కమిటీని, ఎక్స్పర్ట్స్ కమిటీని దీనికోసం నియమిస్తే సో దాంట్లో నుంచి తన పేరును తొలగించుకునే ప్రయత్నం చేశారు. సో దాంతో పాటుగా కొన్ని డిస్టిలరీస్కి సంబంధించిన అంశాల్లో దాదాపు 1800 కోట్ల పైన నష్టం జరిగింది ఈ రిజ్వీ జాప్యం వల్ల అంటూ కూడా లేఖలో ప్రస్తావించారు. సో మొత్తం ఈ 4 పేజీల లేఖ ఇప్పుడు సంచలనంగా మారింది. తన సొంత శాఖపైనే మంత్రిగా ఉన్న జూపల్లి ఇప్పుడు లేఖ రాయడం, అటు ఎక్సైజ్ కమిషనర్ అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీ ఎక్సైజ్ పైన ఈ ఆరోపణలు చేయడం, తన్ని రిలీవ్ చేయదంటూ నిన్ననే వీఆర్ఎస్కు గవర్నమెంట్ అనుమతి ఇచ్చింది. 30th October వరకు లాస్ట్ డేగా ఉంటుంది అని చెప్పింది. సో దాంట్లో భాగంగా రిలీవ్ చేయొద్దు, దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలి, ఆల్ ఇండియా సర్వీసెస్ కండక్ట్ రూల్స్ని పరిగణలోకి తీసుకొని ఎలాంటి ఇర్రెగ్యులారిటీస్ చేశారో అవన్నీ కూడా బయటకు తీయాలంటూ కూడా జూపల్లి చెప్పారు. కొద్దిసేపట్లో జూపల్లి దీనిపైన క్లారిటీ ఇవ్వబోతున్నారు. అసలు ఏం జరిగింది, రిజ్వీతో ఉన్న గొడవ ఏంటి, పూర్తి స్థాయి అంశాలతో పూర్తి అంశాలను మాట్లాడబోతున్నారు.
Right, thank you Prabhakar.